కబేళాసెంటర్లో శ్రీ విజయ దుర్గ కేబుల్ నెట్వర్క్ నిర్వాహకులు పాత శివాలయం ట్రస్ట్ బోర్డు ధర్మకర్త రాంపిళ్ళ వాసు ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ చేస్తున్న భవానీలకు భవానీ భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి నరేంద్ర అన్నారు. మంగళవారం కబేలా సెంటర్ వద్ద అమ్మవారి భారీ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మేయర్ భాగ్యలక్ష్మి హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులకు ప్రసాదాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న భవానీ దీక్ష కార్యక్రమానికి వేలాది మంది భవానీలు రాష్ట్ర నలుమూలల నుండి తరలివస్తున్న వారికి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అడుగడుగునా వారికి ఫ్రూట్స్, మజ్జిగ, మంచినీరు అందించడం తీరు ఎంతో అభినందనీయమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు మైలపు కృష్ణ, గర్రె మల్లేశ్వరరావు, తమ్మిన గంగాధర్, రాంపిళ్ళ మహేష్, పాత శివాలయం చైర్మన్ బొమ్మ మధు తదితరులు ఈ అల్పాహారం పంపిణీ చేసిన వారిలో ఉన్నారు.
9 రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కుండల బోనవే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. మిలమిల మెరిసేటి ముక్కు పుడక నీదమ్మ, గలగల సప్పుడయ్యే గాజులే నీకమ్మ, దూసుకోను నీకు దువ్వనే తెచ్చినాము, కట్టుకోను నీకు సీరలే తెచ్చినాము, చక్కగా మమ్ము చూసి చల్లగా దీవించమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. చౌనిక నాదుల జాతరే దుర్గమ్మ, డప్పు సప్పుల్ల దరువులే నీకమ్మ, పిల్లలు పెద్దలు అంత గూడి దుర్గమ్మ, తల్లి ఆడని శరణు కోరి వచ్చిరమ్మ, చక్కగా మమ్ము చూసి సల్లగా దీవించమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. దుష్టుల సంహరించే దుర్గమాత నువ్వమ్మ, భయాలు తొలగించే భవానీ మాతవమ్మ, హక్కున చేర్చుకునే ఆదిశక్తి నీవమ్మ, తప్పొప్పులుగా కరుణించు మాయమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. ముల్లోకాలేలే ముత్తైదువు నీవమ్మ, సింహాన్నెక్కి నువ్వు లోకాలేలినవమ్మ, శూలము చేతబట్టి చెడును చీల్చినావమ్మ, ఖడ్గంతో మా కష్టాలను ఖండించమ్మ, ధరణి నేల మాయమ్మ మమ్మేలగ రావమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ.
ఏ ఇదే సెంటర్ అండి, ఏ ఏరియా? కబేళా సెంటర్.
పాత శివాలయం బోర్డు మెంబరు, మా పార్టీ సీనియర్ నాయకులు వాసు గారు, వారి మిత్రబృందం అంతా కలిసి ఈ భవానీ దీక్షల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్ ఎదురుగుండానే అమ్మవారితో ఒక చక్కటి అలంకారంతో అమ్మవారి యొక్క దేవాలయంలాగా ఇది ఈ యొక్క కార్యక్రమం కానీ, అదేవిధంగా ప్రసాదాలు, ఫ్రూట్స్ చక్కగా అందరికి కూడా ఎవరైతే గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరికీ కూడా ప్రసాద వినియోగం కూడా ప్రతి సంవత్సరం కూడా చేస్తుంటారు. దానికి దాదాపు 28 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకోండి. ఎందుకంటే ఏదో ఒక సంవత్సరం చేసి ఒక సంవత్సరం ఆపేకంట కంటిన్యూగా వారి స్నేహితులంతా కలిసి ఒక మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమం ఇది. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి అలసటగా ఉన్న వారికి ఫ్రూట్స్ పంపిణీ కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క ప్రసాద వినియోగం కానివ్వండి, ఇది దైవ కార్యక్రమంగా భావిస్తుంటారు. అమ్మవారి ఆశీస్సులతో వారు చేసే మంచి కార్యక్రమాలకు అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వాసుకి, అదేవిధంగా సహకరించిన వారి మిత్ర బృందాలకి, వారి స్నేహితులకి అందరికీ కూడా నా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటున్నాను.
సర్కిల్ గత 28 ఏళ్లగా ఈ భవానీ దీక్షల్లోన ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తారో భవానీలు, మన రాష్ట్ర వ్యాప్తంగా అదర్ రాష్ట్రాల నుంచి కూడా భవానీ మాలేసుకొని భవానీ దీక్షలు పొంది ఈ విజయవాడ నగరానికి ఇంద్రకీలాద్రి అమ్మవారి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణలో గత 28 ఏళ్లగా ఇక్కడ ప్రసాద పంపిణీ అన్నది వాసు గారు, ఆయన ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి చేయటం అన్నది చాలా మంచి విశేషము. ఎవరైతే ఈ భవానీలకి ఈ రకంగా అల్పాహారం అందించే విధంగా గత 28 ఏళ్ళుగా చేస్తున్నారు, వీళ్ళకి వీళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఆ అమ్మవారు ఎల్లవెల్లలా తోడుండి వీళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎన్నో ఏళ్ళు ఇంకా ఇది కొనసాగించే విధంగా అమ్మవారికి వాళ్ళకి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
మరి ఈరోజు వాసు గారి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో గత 28 సంవత్సరాల నుంచి మరి కబేలా సెంటర్లో ఈ భవానీ గిరిపక్షులందరికీ కూడా ఉచిత ప్రసాదం చేస్తున్నారు. వారికి వారి బృందానికి ముందు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇట్లాంటి సేవా కార్యక్రమం చేయటం ఎంతో గొప్ప విషయం. మరి గిరిపక్షులు ఎంతో మంది భవానీలు కానీ పొరుగు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వీళ్ళు పళ్ళు, ఫ్రూట్స్, ప్రసాదం అని, పాలని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరైనా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేస్తారు. గత 28 సంవత్సరాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా వారిని ఇలాంటి విషయంలో చాలా అభినందిస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమం మరి ఎన్నో చేయాలని మా వాసు గారి బుత్తం మీద అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ వారికి వారి కుటుంబానికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో
భవానీకి జై. నేను పాత శివాలయం భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తనండి. నేను ఈ అమ్మవారి కార్యక్రమం, అమ్మవారి సేవ చేయాలనే ఉద్దేశంతో అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్టే అని భావించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచనతో నేను నా స్నేహితులు శ్రేయోభిలాషులు అందరం కలిసి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసామండి. మొదట్లో మేము అయ్యప్ప స్వామి శబరిమల వెళ్ళినప్పుడు మాకు దాహం వేస్తే మంచినీళ్ళు దొరికేవి కావు, కొనుక్కుందామంటే కూడా దొరికేవి కావు. అలాంటి సందర్భంలో మేము ఇక్కడ ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తున్న సందర్భంలో బాగా దాహం వేసి బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళ భక్తులు కష్టాలు చూసి, ఇబ్బందులు చూసి మన వంతు మనం ఏమైనా చేయాలని ఆ రోజు స్టార్ట్ చేసామండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వచ్చి కరోనా వచ్చిన ఒక్క సంవత్సరం తప్పితే 28 ఏళ్ళుగా కంటిన్యూగా చేయగలిగామంటే అమ్మవారు మాకు ఇచ్చిన అవకాశం, అదృష్టం. అది మా గొప్పదనం ఏం లేదండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈరోజు ఉదయం అమ్మవారికి గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి మేము అన్నప్రసాదం ఏర్పాటు చేయడం అయింది. వర్షంలో కూడా రెయిన్ టెంట్లు వేసి భక్తులకి ఏ అసౌకర్యం లేకుండా మేము అన్నప్రసాదం ఏర్పాటు చేసాం. అందరూ చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని అందరినీ ఎంతో ఆనందింపజేసేటట్టు చేశారు. అదేవిధంగా ఇప్పుడు పాలు, మజ్జిగ, ఫ్రూట్స్, స్వీట్స్ ఈ రకరకాలుగా పంచుతున్నాము. ఈ విధంగా అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రాంపిల్లవారు.
Like, subscribe and press the bell icon for new updates.